శ్రీ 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 పుంతలో ముసలమ్మ అమ్మవారి ugadi కార్యక్రమంలో ఈ నెల అనగా మార్చి 27, 28, 29, 30 అమ్మవారికి చీర సారే కార్యక్రమం భక్తులందరూ గమనించి అమ్మవారికి మీ శక్తి కొలది అమ్మవారికి పసుపు కుంకుమ చీర రవిక గాజులు స్వీటు అమ్మవారికి కానుకగా సమర్పిస్తారని కోరుచున్నాము. 30 తారీఖు ఆదివారం శివపార్వతుల శాంతి కళ్యాణం జరిపించుటకు గ్రామ పెద్దలు నిశ్చయించినారు. ఈ శివపార్వతుల శాంతి కళ్యాణం చేయించుకునే భక్తులు ఎవరైనా ఉంటే ఆలయం దగ్గరికి వచ్చి మీ పేర్లు నమోదు చేయించుకోవలెను. శివపార్వతుల కళ్యాణం అనంతరం అఖండ అన్న సమారాధన జరుగును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. స్వస్తి శ్రీ విశ్వవాసు నామ ugadi సందర్భంగా మార్చి 30వ తారీఖు ugadi సందర్భంగా ఉదయం శ్రీ పార్వతీ పరమేశ్వరుల శాంతి కళ్యాణం అనంతరం అఖండ అన్న సమారాధన జరుగును. కావున భక్తులందరూ గమనించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని ప్రార్థిస్తున్నాను. ఇట్లు ముసలమ్మ తల్లి ఆలయ కమిటీ.